ఇక్కడైతే కానీ ఒకే ఒక్క చెట్టు ఉంది ఫ్రెండ్స్, బొప్పాయి చెట్టు. తినాలనిపించింది కదా, కానీ చెట్టు నిండా ఉన్నాయి ఫ్రెండ్స్. వెళ్ళి పెరుక్కొచ్చుకుందామంటే అయ్యో బాబోయ్ వద్దు తండ్రి. మొత్తానికైతే ఫ్రెండ్స్ మనం షాప్ దగ్గర నుంచి ఇంటికైతే వచ్చాను. ఇంకా ఇంటి దగ్గర ఎట్లుంటుందంటే అట్లా ఉంటుంది. ఇంకా ఇప్పటి నుంచి మొదలు పెడితే కానీ నా పని రాత్రి 7-8 కానీ తెగదు. ఇంకా బండలు దురసాలా, కసులు దొబ్బాలి, బోకులు తోమాలి, వీళ్ళ ముగ్గురికి నీళ్ళు కాంచిపోయాలి, నేను నీళ్ళు పోసుకోవాలి. మొత్తానికైతే కానీ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా వాళ్ళు బడికి కూడా వెళ్ళి వచ్చినారు. రేకైతే ఏం చేస్తాం, వాకిలి లేక రేకు అడ్డ పట్టిపోతాం మేమైతే కానీ ఇక్కడ. ఇంకా రేకైతే తీసేసినాడు మా పెద్దోడు. ఇంకా అయితే మొత్తానికైతే కానీ బట్టలన్నీ పొద్దున ఉతికేసి వెళ్ళిపోయినా. ఇంకా పొద్దున బట్టలన్నీ ఉతికేసి పోయినవి ఆరినాయి. ఇంకా మన ఇంటి దగ్గర చెట్లు అయితే చూడలే కదా ఫ్రెండ్స్, చూసేసండి.